Hi friends, welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. మహిళల ఖాతాలలో వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ మరొక ముఖ్యమైన ప్రకటన అనేది కూడా చేయడం జరిగింది. ఇక మహిళల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతున్నాయి. కాకపోతే మహిళల ఖాతాలలో కూడా మరొక శుభవార్తనైతే అందించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో ఆ యొక్క విద్యార్థుల ఖాతాలలో తల్లికి వందనం పథకం పేరుతో దాదాపుగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. మహిళల యొక్క ఖాతాలలో కూడా ఎవరైతే విద్యార్థులు ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అయితే చదువుతున్నారో ఆ యొక్క విద్యార్థుల ఖాతాలలో కూడా పదహైదు వేల రూపాయల చొప్పున రేపు నెల మొదటి వారంలో, అంటే మే మొదటి వారంలో కూడా ఆర్థిక సంవత్సరంలో మొదటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ ఎంతమంది స్కూల్కి వెళ్ళి చదువుతున్న విద్యార్థులు ఒక కుటుంబంలో ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం పేరుతో డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలందరికీ కూడా పండగ లాంటి వార్త అనే చెప్పుకోవాలి. ఎంతమంది పిల్లలు అయితే చదువుతున్నారో అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం అనేది కూడా వర్తిస్తుందని మహిళల ఖాతాలను అంటే విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంకు ఖాతాలను ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలని, వర్క్ అవుతున్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి విజ్ఞప్తి చేసింది. దయచేసి మీ ఖాతాలను సరిచూసుకోండి. ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుతున్నారో అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే జమ అవుతాయి. Thank you for watching.